క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీరు తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన వాక్యం ఏంటంటే, చెడి పడి పతనం అయిపోతున్న ఒక ప్రాంతంలోకి ఒక నీతిమంతుడిని ఎందుకు దేవుడు పంపిస్తాడు అని మనం ఆలోచిస్తే, నీతిమంతుడు జీవిత విధానాన్ని పడిపోయిన పాపి చూసి రక్షణ పొందాలని, అతని నీతి యొక్క ప్రభావం మనుషుల్లో నుంచి బయటకు వస్తున్న దాన్ని మీరు చూసి నేర్చుకోవాలని దేవుడు మనుషుల్ని, నీతిమంతుల్ని పాపముతో పట్టబడిపోయిన నిండిపోయిన ప్రాంతానికి దేవుడు పంపిస్తాడు. చాలామంది ఒక అభిప్రాయానికి వస్తారు. లోతు విషయానికి వస్తే, లోతు పచ్చకున్న ప్రాంతాన్ని, నీరు ఉన్న ప్రాంతాన్ని ఎంపిక చేసుకున్నాడు అని. అది నిజంగా లోతు ఉద్దేశం అని మనం ఎందుకు అనుకోవాలి? లోతు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని నాశనం చేయబోతున్న ఆ ప్రాంతానికి దేవుడే ఎందుకు తీసుకొని పోయాడంటే, ఆయన నీతిమంతాన్ని బట్టి అయినా కొంతమందిరైనా రక్షణ పొందాలని, కొంతమందిరైనా దైవ ప్రసన్నతను ప్రభావాన్ని తెలుసుకోవాలని, వారిలో ఆ దేవుని నీతిని, ప్రేమని, ప్రభావ మహిమను నాటాలని దేవుని మహోన్నతుని కం ఉన్నతమైన ఉద్దేశమై ఉంది. చాలామందికి తెలియాల్సిన ఒక ఉద్దేశం ఏంటంటే, ఒక నీతిమంతుడైన వారిని చెడిపోయిన పడిపోయిన ప్రాంతాల్లోకి దేవుడు తీసుకొని పోతాడు. ఎందుకంటే ఆ ప్రజలు చుట్టూ ఉన్న ఈ నీతిమంతుని యొక్క ప్రార్థనా జీవితాన్ని, భక్తి జీవితాన్ని, మాదిరి జీవితాన్ని, సాక్ష్య జీవితాన్ని చూసి ఇలాగ బ్రతికితే ఆయనలాగా మనం పరలోక రాజ్యానికి చేర్చబడతామని ఒక ఉద్దేశాన్ని పరమందున్న దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడు. మనుషులకి అర్థం కాని ఒక చీకటి కోణం ఏంటంటే, ఈ నీతిమంతుని చూసి హేళన చేసేవాళ్ళు లోతు వాళ్ళుగా మారారు. ఈ నీతిమంతుని కుటుంబాన్ని దొంబిగా పతనం చేయాలని పతనం చేయడానికి పతనం కాబోతున్న కుటుంబీకులు కలిగిన ప్రణాళిక. కానీ మీకు తెలియాల్సిన సత్యం, మీకు అర్థం కావాల్సిన ఒక గొప్ప ప్రణాళిక ఉద్దేశం ఏంటంటే, దేవుని కుటుంబ సభ్యులారా, నీతిమంతుడు పక్షాన దేవుడు నిలబడతాడు, నీతిమంతుని కుటుంబాన్ని దేవుడు కాపాడుతాడు అని చెప్పడానికి లోతు కుటుంబాన్ని మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. పతనం చేయబడిన పట్టణం, పతనం కాబోతున్న ప్రజలు అవకాశాన్ని దేవుడు కలిగిస్తాడు. ఒక హెచ్చరికగా ఒక తీర్పరిగా ఆ ప్రాంతానికి దేవుడు లోతుని పంపించాడని నేను నమ్ముతున్నాను. అది నా అభిప్రాయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని కుటుంబ సభ్యులారా, మీరు తెలుసుకోవాల్సిన మాట, ఒక పాపముతో పట్టబడిన ప్రాంతం, ఒక శాపములో మునిగిపోతున్న కుటుంబాలు, ఒక అంధకారములో మగ్గిపోతున్న జీవితాల్లోకి ఒక నీతిమంతుని దేవుడు ఎందుకు పంపిస్తాడు అంటే, ఆ నీతిమంతుడిలో ఉన్న నీతిమంతుడైన దేవుని తెలుసుకొని నీతి కొరకు నువ్వు నిలబడి నీతి రాజ్యంలోకి చేరాలని ఆ మహోన్నతుని యొక్క గొప్ప ఉద్దేశం. చాలా మందికి తెలియాల్సిన ఒక మహిమ ఆ ఏంటంటే, దేవుడు సార్వభౌముడైన వాడై ఉండి, శ్రీమంతుడైన దేవుడై ఉండి, సర్వము వ్యాప్తి కలిగిన దేవుడై ఉండి, ప్రభాకరుడై భీకరుడైన దేవుడై ఉండి, మట్టిలో మహిమకి దిగొచ్చిన దేవుడు, మహిమగా దిగొచ్చిన దేవుడే మనుషుల్ని ప్రేమించడానికి మురికి ప్రాంతంలో దిగొచ్చాడు. ఈ పూట నీకు నీ దేవుడు ఎవరో నీకు అర్థమైతే, ఈ పూట నీ దేవుని యొక్క నీతిమంతం ఏంటో నీకు అర్థమైతే, నీ కుటుంబంలోకి, నీ గ్రామంలోకి, నీ ఊర్లోకి, నువ్వు నివసించే ప్రాంతంలోకి, ఒక త్రాగుబోతుల ప్రాంతంగా ఉన్న ప్రాంతానికి, వ్యభిచార గృహాలుగా ఉన్న ప్రాంతానికి, దొంగల గృహగా ఉన్న ప్రాంతానికి దేవుడు నీతిమంతుడిని ఎందుకు పంపిస్తాడంటే, ఆ నీతిమంతుడి యొక్క అడుగుజాడల్లో నువ్వు నిలబడి నడిచి ఆ మహిమరాజ్యంలోకి చేరాలని ఆ మహోన్నతుని యొక్క ముఖ్య ఉద్దేశమే ఉంది. కాబట్టి ఈ రాత్రి నా దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీతిమంతులతో పెట్టుకోబోకు, నీతిమంతులతో కలిసి నడు, నీతిమంతుడిని హింసించడానికి ప్రయత్నం చేయబోకు, పతనం అయిపోతావు, కనుమరుగైపోతావు, గుర్తుంచుకో.